నమస్తే, మీరు చూస్తున్న J6 TV, నేను జాన రమేష్. దాదాపుగా ఏదైతే తొలి మళ్ళీ విడతలు పూర్తయిన సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో మూడో విడత కోసం ఆర్మూరు నియోజకవర్గం అంతా గ్రామాలు మొత్తము ఎన్నికల కోలాహలంగా మారాయి. ప్రస్తుతము ఇది చివరి అంకంలో ఉన్న నేపథ్యంలో వేల్పూర్ మండలం లక్కోరలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న రాజుగారితో ఉన్నాం. అసలు పరిస్థితి ఎలా ఉంది, ప్రజల ఆదరణ ఎలా ఉందో అది తెలుసుకుందాం. రాజుభాయ్, చెప్పండి, అసలు లక్కోర గ్రామంలో మీరు రెండవసారి మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు, ఏమంటున్నారు అసలు మీరు?
గతంలో చేసిన పాలకులు, గతంలో చేసిన అభ్యర్థి 5 ఏళ్ళు మనము మా లక్కోర గ్రామ ప్రజలు ఇస్తే 2 ఏళ్ళకే సస్పెండ్ అయ్యిండు. ఎందుకంటే ఓ జీపీ నిధులు కానీ దుర్వినియోగం చేసిండు, ప్రజల దగ్గర చాలా పర్మిషన్ల కోసం ఇచ్చిన ఇబ్బంది పెట్టిండు, డ్రైనేజ్ వ్యవస్థ ఖరాబ్ ఉంది, రోడ్డు వ్యవస్థ ఖరాబ్ ఉంది. ఇవన్నీ ఇబ్బందుల వల్ల చాలా నష్టపోయారు. ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు వెనుకబడిపోయింది దాదాపుగా లక్కోర గ్రామం. ఈసారి నాకు అవకాశం ఇస్తే చాలా అభివృద్ధి చేస్తానని, లక్కోర గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అందరి ముందు నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పటికైతే ప్రస్తుతానికైతే నేను ప్రచారంలో ఉన్నప్పుడు మాత్రం చాలా ఆదరణ లభించింది. ముఖ్యంగా ఈసారి చాలా ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది గతంలో ఉన్న అభ్యర్థికి. ఇప్పుడు నాకు అందరూ అనుకూలంగా మద్దతు ఇస్తున్నారు. ఈ మద్దతు ఇచ్చినందుకు నేను వాళ్ళను ఖచ్చితంగా నాకు అవకాశం వచ్చిన తర్వాత వాళ్ళందరి పనులు కానీ, ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ అన్నీ నేను సమృద్ధిగా మంచిగా చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.
అంటే మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఎన్నిక ఉందో ఈ ఎన్నిక అభివృద్ధికి అవినీతికి మధ్యలో జరుగుతున్న పోరాటం ఏంటి అంటారా మీరు?
అంతే అండి. ఇది మంచికి చెడు జరుగుతున్న పోరాటం లాగానే ఉంది. ప్రజలు కూడా అట్లనే అర్థం చేసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇప్పుడు మొన్నసారికి ఇప్పటికి బాగా తేడా ఉంది. పబ్లిక్లో కూడా బాగా రియాక్షన్ ఉంది. ఎందుకంటే ఒక 5 ఏళ్ళు నేను ఈ అభ్యర్థిని ఎందుకు పోగొట్టుకున్నాము అని చాలా బాధపడుతూ ప్రజల దగ్గర కూడా బాగా స్పందన బాగుంది.
అంటే ఇప్పుడు ప్రజల దగ్గర మీరు ఏ ప్రధానమైన ఎజెండాతో గ్రామంలోకి వెళ్తున్నారు? ఈ వేదిక ద్వారా మీ లక్కోర గ్రామానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, లక్కోర గ్రామ ప్రజలకందరికీ ఒక కరప్షన్ లేని లక్కోర గ్రామం నేను చూపిస్తాను అనుకుంటున్నాను. రోడ్డు వ్యవస్థ కానీ, నా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నీటి సౌలత్ కానీ అన్నీ సమకూరుస్తానని లక్కోర గ్రామ ప్రజలకు అందరికీ మీ ద్వారా నేను అందరికీ విన్నవించుకుంటాను.
ఫైనల్గా ఒక మాట చెప్పండి, మీ గుర్తేంటి? మీరు గ్రామస్తుల్ని ఓటు కొరకు ఎలా అభ్యర్థిస్తారు?
నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. నేను అందరికీ విభజిస్తున్న ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నేను అందరికీ, మన లక్కోర ప్రజలందరికీ మనవి చేస్తున్నాను.
గెలుపుపై ధీమా ఎలా ఉంది అసలు మీకు?
చాలా సంతోషంగా ఉంది. గతం కంటే అంటే ఇప్పుడు నాకు హోప్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే పబ్లిక్ దగ్గర కూడా, మా లక్కోర ప్రజల దగ్గర కూడా చాలా రెస్పాన్స్ భలే ఉంది. గతంలో ఇంత అవినీతి జరగలేదు కాబట్టి ఈసారి అంత అవినీతి జరిగింది కాబట్టి ప్రజలు కూడా తిరస్కరణ గురైన పోయినసారి గెలిచిన అభ్యర్థి తిరస్కరణ గురవుతుండు. ప్రతి ఇంట్లో కూడా వ్యతిరేకిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకు గెలుపు అవకాశాలు చాలా సులువు అని నాకు అనిపిస్తుంది. మరి
రైట్, మీరు చెప్పండి, నా అభ్యర్థిత్వాన్ని మీరు మద్దతు ఉన్నారు, ఎలా ఉంది పరిస్థితి చెప్పండి అసలు.
అవును, చాలా బాగుంది. 5 సంవత్సరాలు విద్య ఎడ్యుకేషన్ అసలు లేకుండా చేశారు. గంజాయి వ్యవస్థ నడిచింది లక్కోర గ్రామంలో. అందుకని ఈ రోజున అసలు వాళ్ళకు వార్డు మెంబర్లు కూడా నిలబడడానికి ముందుకు రాలేరు. అతనికి ఆ పాలనలో అందరు చెడిపోయారనే ఉద్దేశంతో వార్డు మెంబర్ కూడా దొరకని పరిస్థితి. ఈ రోజున 100% లక్కోర గ్రామస్తులు అందరూ వన్ సైడ్ పనిచేస్తున్నారు. మేము భారీ మెజార్టీతో గెలుస్తామనే నమ్మకం మాకుంది. అలానే జనం మాతోనే ఉన్నారు. ఖచ్చితంగా మేము సుపరిపాలన అందిస్తాం, కరప్షన్ లేని గ్రామాన్ని చేస్తాం. మేము ఎట్టి పరిస్థితిలో ప్రజలంతా మా సైడే ఉన్నారు.
అంటే మీకు ఇప్పుడు రాజుగారికి ఎంత మెజార్టీ రావచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నా అంచనా ప్రకారం 600-700 మెజారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాం.
అవునా?
అవును,
రైట్. ఫైనల్గా మీరు మీ గ్రామస్తులకు ఏమైనా మీరు మద్దతు చెప్పాలనుకుంటున్నారా?
మా గ్రామస్తులకు చెప్తున్నాం కదా, గవర్నమెంట్ నుంచి ఉన్న పథకాలు ప్రతి పథకాన్ని మేము ప్రజలకు అందిస్తాం. పెన్షన్లు అయినా, ఇందిరమ్మ ఇండ్లైనా, రేషన్ కార్డులైనా, పర్మిషన్ అయినా, ఏదైనా మేము 1 రూపీ కూడా తీసుకోకుండా పనిచేస్తాం.
రైట్.
ఖచ్చితంగా.
ప్రదీప్, మీరు చెప్పండి, ఎలా మద్దతు ఇస్తున్నారు?
గతంలో 5 సంవత్సరాల పాలన చూశాము. మేము సుగా పాలకులుగా పనిచేశాము. చేసి గత పాలకుల సర్పంచ్ యొక్క భావనలు అన్నీ మాకు తెలుసు. సస్పెండ్ కావడం జరిగింది. చాలా 5 సంవత్సరాలు వెనుకబడిపోయింది లక్కోర గ్రామం. మళ్ళీ ఈ అపర్ణ రాజు ఉంగరం గుర్తుకు ఓటేస్తే గ్రామ ప్రజలు మళ్ళీ కోల్పోయినవన్నీ తిరిగి తెచ్చుకోగలుగుతారు. ఈ లక్కోర గ్రామానికి ప్రజలకు ఉన్న ఏకైక అవకాశం మళ్ళీ ఉంగరం గుర్తుకు ఓటేసి అపర్ణ రాజుని గెలిపిస్తే గ్రామ ప్రజలు కోల్పోయిన 5 సంవత్సరాల కాలాన్ని తిరిగి తెచ్చుకొని అభివృద్ధి బాటలో నడుస్తుందని మళ్ళా చాలా కార్యక్రమాలు గ్రామ అభివృద్ధి కొరకై రాజు ఎలాంటి స్వార్థం లేకుండా నిరుపేదలకైనా ఎవరికైనా గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలకు ముందుంటారని మేము కోరుకుంటున్నాం.
రైట్. మొత్తానికైతే చివరి అంకంలోకి వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా లక్కోర గ్రామస్తులు రెండవసారి బరిలో నిలిచి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఇస్తున్న హామీలను నమ్మి పెద్ద ఎత్తున తనకు మద్దతునిచ్చి మెజారిటీని ఇచ్చి గెలిపిస్తారని ఆశాభావాన్ని అభ్యర్థి అపర్ణ తెలియజేస్తున్నది. ఇక్కడ తాజా పరిస్థితి జిల్లాకు సంబంధించిన ఎన్నికల అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాం. చూస్తున్నాండి. కెమెరా పర్సన్ ఉదయ్తో జాన రమేష్, J6 TV, Lakkora.